శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శౌనకాది మునులందరూ సూత మహర్షితో ఇలా ప్రశ్నిస్తున్నారు. ఓ మహర్షి, వ్యాస మహర్షికి వివాహం జరిగిందా? శుకదేవుడు ఆయనకు ఎలా జన్మించారు? శుకదేవ మహర్షి కథ అంతా వివరించండి. ఆయన వృత్తాంతము, ఆయన జన్మరహస్యము మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. మాకు చెప్పండి. మీ మాటలు మాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. ఆయన గురించి పూర్తిగా వివరించండి అని ప్రార్థించారు. దీనికి సూత మహర్షి ఇలా సమాధానమిస్తున్నారు. ఇది చాలా ప్రాచీనమైన విషయం. సత్యవతీదేవి కుమారుడైన వ్యాస మహర్షి సరస్వతీ నదీ తీరంలో కూర్చుని ఉన్నారు. ఆయన ఆశ్రమం ముందు ఒక పిచ్చుక గూడు ఉంది. అందులో పిచ్చుకలు ఉన్నాయి. ఆయన వాటిని గమనిస్తున్నారు. అందులో రెండు పిచ్చుకలు ఉన్నాయి. అప్పుడప్పుడే ఒక చిన్న పిచ్చుక పిల్ల గుడ్డు నుండి బయటికి వచ్చింది. దాని శరీరమంతా కూడా చాలా కోమలంగా మృదువుగా ఉంది. దానికి రెక్కలు కానీ ఈకలు కానీ లేవు. ఆ రెండు పక్షులు కూడా ఆ పిల్లను ఎంతో ఇష్టంగా చూసుకుంటున్నాయి. ఆ పిల్లకి ఆహారం తేవటం కోసం ఎంతో కష్టపడి వాటి ప్రయత్నాలు చేస్తున్నాయి. మాటి మాటికి గింజలు తెచ్చి ఆ పక్షి నోట్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. అదే వాటి పనిగా చేసుకున్నాయి. ఎంతో ఆనందంగా దాని శరీరమంతా వాటి శరీరంతో రాస్తున్నాయి. ప్రేమతో ముద్దు చేస్తున్నాయి. ఆ పక్షులకు తమ పిల్లల మీద ఉన్న ప్రేమని చూసి వ్యాసమహర్షి చాలా ఆనందించారు. పక్షులకే తమ పిల్లల పట్ల ఇంత ప్రేమ ఉంటే ఇక మనుషులకి తమ సంతానం మీద ఎంత ప్రేమ ఉంటుందో చెప్పవలసిన అవసరం ఏముంది? పిల్లలు పెద్దవారయ్యాక తల్లిదండ్రులకి వృద్ధాప్యం వస్తుంది. అప్పుడు వారే తల్లిదండ్రుల్ని చూసుకుంటారు అని వారు ఎంతగానో ఆశపడతారు. అలాగే వ్యాసమహర్షి కూడా ఈ విషయం గురించి ఆలోచన మొదలుపెట్టారు. ఆయన మనస్సంతా దిగులు కమ్మేసింది. ఏం చేయాలి అని ఆలోచిస్తూ మందరాచల పర్వతం మీదకి చేరుకున్నారు. నా మనస్సులో ఉన్న కోరికని తీర్చగలిగేదెవరు? ఎవరిని నేను పూజించడం వలన నా కోరిక తీరుతుంది? నేను అసలు ఇప్పుడు ఎవరిని పూజించాలి? విష్ణువు, శంకరుడు, ఇంద్రుడు, బ్రహ్మ, సూర్యుడు, గణేశుడు, కార్తీకేయుడు, అగ్ని, వరుణుడు, ఇలా ఎంతోమంది దేవతలున్నారు. అయితే వీరిలో ఎవరిని పూజించడం వలన నా కోరిక సిద్ధిస్తుంది అని ఆలోచించుకుంటూ అలాగే ముందుకు వెళుతూ ఉన్నారు. ఇంతలో మునిశ్రేష్ఠుడు అయిన నారద మహాముని అక్కడికి వచ్చారు. వీణ వాయిస్తూ ఆయనకి ఎదురుగా వచ్చారు. ఆయనని చూసిన వ్యాసమహర్షి ఎంతో ఆనందంగా ఆయనని ఆహ్వానించి ఆయనకి కాళ్ళు కడుక్కోవడానికి నీటిని ఇచ్చారు. ఆయనని కుశల ప్రశ్నలు అడిగారు. ఆ తర్వాత నారద మహర్షి అంటున్నారు, ఓ వ్యాసమహర్షి, మీరెందుకు ఇంతలా బాధపడుతున్నారు? దేని గురించి మీరు ఆలోచిస్తున్నారు? మీ యొక్క ఈ దిగులుకి కారణమేంటి అని అడిగారు. నారద మహాముని అడిగింది విని వ్యాసమహర్షి అంటున్నారు, ఓ నారద మునీంద్ర, పుత్రులు లేకపోవడం వల్ల మంచి గతులు కలుగుతాయి అని ఎవ్వరూ చెప్పరు. అంతేకాకుండా మనశ్శాంతి కూడా కలగదు కదా. అందుకే నేను ఆలోచిస్తున్నాను, ఈ విషయం గురించే బాధపడుతున్నాను. నన్ను ఈ విషయం పదే పదే బాధకి గురిచేస్తోంది. నా కోరికను తీర్చడానికి నేను ఏ దేవతని ఉపాసించాలి? ఏ దేవుణ్ణి ఉపాసించడం వల్ల నాకు మేలు జరుగుతుంది? దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని కోరుకున్నారు.
ఇదంతా విన్న నారద మహాముని చిరునవ్వుతో ఇలా అంటున్నారు, ఓ వ్యాస మహర్షి, ఇప్పుడు మీరు నన్ను అడిగిన ప్రశ్నే ఒకప్పుడు బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుడిని అడిగారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు చెప్పిన సమాధానాన్ని ఇప్పుడు మీకు వివరిస్తున్నాను, వినండి అని చెప్తున్నారు. నారద మహర్షి వ్యాస మహర్షికి ఏం చెప్పారు? ఆయన ఎలా సమాధానపడ్డారు? ఏం చేయాలని నిర్ణయించుకున్నారు? ఏ దేవతని ఉపాసించుకోవాలనుకున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే వచ్చే కథ వినాలి. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.